డిప్రెషన్ వినడానికి చాలా కామన్గా అనిపిస్తుంది. వయసుతో సంబంధం లేకుండా అందరినీ వేధిస్తున్న సమస్య. ఫిజికల్గా, మెంటల్గా దానివల్ల కలిగే ప్రమాదం అంతా ఇంత కాదు. ఆత్మహత్య చేసుకోవాలని ఆలోచనలను కూడా ప్రేరేపిస్తుంది. శారీరక శ్రమ లేకపోవడం, ఎక్కువగా ఆలోచించడం, వ్యక్తిగత కారణాలు, హార్మోన్ల అసమతుల్యత, దీర్ఘకాలిక వ్యాధులు డిప్రెషన్కు ప్రధాన కారణాలు. కొన్ని రకాల మందులు, ఆల్కహాల్ వినియోగం, ఒంటరితనం కూడా మనిషిని మానసికంగా కృంగిపోయేలా చేస్తాయి. డిప్రెషన్తో బాధపడే వ్యక్తికి మానసిక చికిత్స అందిస్తే సరిపోతుందని చాలామంది అనుకుంటారు. మానసిక కుంగుబాటు నుంచి బయటపడేందుకు వ్యాయామం ఎంతగానో ఉపయోగపడుతుందని నిపుణులు సూచిస్తున్నారు. శారీరక శ్రమ అధికంగా చేస్తూ ఉంటే డిప్రెషన్ నుంచి త్వరగా బయటపడవచ్చని చెబుతారు. శారీరక శ్రమ మానసిక స్థితిపై ఎక్కువ ప్రభావం చూపుతోందని పలు అధ్యయనాల్లో తేలింది. సైకోథెరపీ, యాంటీ డిప్రెసెంట్ మందులు వాడుతూనే ఎక్సర్సైజులు చేస్తే సమస్య నుంచి త్వరగా బయటపడవచ్చు. వ్యాయామం చేయడంతో పాటు ఎంత తీవ్రంగా చేస్తున్నామనేదే ముఖ్యం. 10 నుంచి 20 నిమిషాల పాటు కఠినమైన వ్యాయామాలు చేయడం, వాకింగ్, స్లో రన్నింగ్, యోగా, బరువులు ఎత్తడంతో మంచి ఫలితాలు పొందవచ్చు. డాన్స్ చేయడం కూడా డిప్రెషన్ నుంచి బయటపడేస్తుంది. సింగిల్గా వ్యాయామం చేసే కంటే నలుగురితో కలిసి చేస్తే ఫలితాలు మెరుగ్గా ఉంటాయి.